Hello guys, Jio fiber and Jio fiber కస్టమర్స్కి గుడ్ న్యూస్. అయితే ఇప్పుడు మనకి jio cinema వచ్చేసి ప్రీమియం మనకి ప్లాన్లో ఇంక్లూడ్ చేశారు. మనకు 599 అబోవ్ ప్లాన్స్కి మనకి ఇంక్లూడ్ చేశారు. అయితే చూసుకుందాం ఒకసారి మనకి my Jio యాప్లో చూద్దాం. ఒకసారి ఇది సబ్స్క్రిప్షన్ వచ్చేసి యాక్టివ్ అయిందో లేదో ఒకసారి చూద్దాం. My Jio యాప్లో మై సబ్స్క్రిప్షన్కి వెళ్తే మనకి చూపిస్తుంది jio cinema PREMIUM అనేది యాక్టివ్ అయినట్టు. బట్ ఇక్కడ ఏంటంటే ఓన్లీ యాజ్ ఆఫ్ నా అయితే ఓన్లీ ఫ్రీ కంటెంట్ చూపిస్తుంది. బట్ నేను టీవీలో చెక్ చేస్తే నాకు చూపిస్తుంది. చూద్దాం ఒకసారి టీవీలోకి వెళ్తే మనకు my Jio cinema app open చేశాను, చూసుకోవచ్చు మీ స్క్రీన్ మీద. అండ్ ఇంతకుముందు మనకు సబ్స్క్రిప్షన్ టైటిల్ అని చూపించేది మనకి ఇంతకుముందు, అయితే ఇప్పుడైతే ఏం లేదు, డైరెక్ట్ మనకి ఏం చూపించట్లేదు. అండ్ ఒకసారి ఏదైనా ఒకటి వీడియో ప్లే చూద్దాం ఒకసారి. అండ్ నేను సెట్టింగ్స్లోకి వెళ్ళి కూడా చూసాను, నాకు ఏం కనిపించట్లేదు ప్రీమియం గురించి. అండ్ ఏదైనా ఒక వీడియో ప్లే చూద్దాం ఒకసారి. మూవీ సెక్షన్కి వెళ్ళి చూద్దాం. లేదు లేదు, ప్రీమియం సెక్షన్కి వెళ్ళి చూద్దాం ఒకసారి. ప్రీమియం సెక్షన్లో మనకి ఏదైనా ఒక మూవీ ప్లే చూద్దాం. దీంట్లో మనకి మూవీ చూసుకోవచ్చు. ఇవన్నీ ప్రీమియం సెక్షన్ వచ్చేసి ఇది ప్రీమియం. అండ్ దీంట్లో ఏదైనా ఒక మూవీ ప్లే చూద్దాం. చూసుకుంటే మనకి దీంట్లో ఏది ప్లే చేద్దాం. ఓకే, హ్యారీ పాటర్ ప్లే చూద్దాం ఒకసారి వీడియో. హ్యారీ పాటర్ వచ్చేసి చూసుకోవచ్చు మీరు. హ్యారీ పాటర్ వచ్చేసి ప్లే అవుతుంది ప్రీమియం.